Hello everyone, so ప్రస్తుతం నేను ఇండిసియా ప్రాస్పరా గేటెడ్ కమ్యూనిటీలో ఉన్న మోడల్ ఫ్లాట్లో ఉన్నాను. సో ఎవరైనా ఫ్లాట్ తీసుకోవాలి గేటెడ్ కమ్యూనిటీలో అంటే త్రీ థింగ్స్ చూస్తారు. First location, second company and third one project highlights. ఎంత ప్రీమియంగా అమ్యూనిటీస్ అండ్ ఫెసిలిటీస్ ఇస్తున్నారు, ఈ త్రీ గురించి ఇప్పుడు నేను డిస్కస్ చేయబోతున్నాను. ఇండిసియా ప్రాస్పెరా మియాపూర్లో ఉంది. సో మియాపూర్ అంటే అందరికీ తెలుసు, it's a very prime location. So connectivity ఎలా ఉంది అని ఒకసారి చూసేద్దాం. ఇక్కడ నుంచి జస్ట్ మనకు Miyapur metro station very near and buses అయితే చెప్పక్కర్లేదు, బోల్డన్ని ఉన్నాయి. అండ్ ఇక్కడ నుంచి ఓవరాల్ జస్ట్ 9 కిలోమీటర్స్ మాత్రమే. చుట్టుపక్కల బోల్డన్ని హాస్పిటల్స్ లైక్ అంకురా హాస్పిటల్స్ ఉన్నాయి అండ్ మాల్స్, శరత్ సిటీ మాల్ కావచ్చు, జిఎస్ఎం మాల్ కావచ్చు అండ్ అలాగే నెక్సస్ మాల్, ఇవన్నీ కూడా చాలా దగ్గరగా ఉన్నాయి. అండ్ గ్లోబల్ కెనడీ స్కూల్ కూడా ఉందన్నమాట. సో ఇలా చెప్పుకుంటూ వెళ్తే schools, hospitals and malls, entertainment hub, everything చాలా నియర్గా ఉంది. So location is very very important and that too ఇండిసియా ప్రాస్పరాకి మియాపూర్లో ఉంది కాబట్టి it's absolutely best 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 location to buy and to live. Second company. So అందరికీ తెలుసు, ఇండిస్ 16 years plus trustworthy construction ఫీల్డ్లో ఉన్న కంపెనీ. సో బోల్డన్ని ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసింది, కొన్ని ఆన్ గోయింగ్ కూడా ఉన్నాయి. My one technology use చేస్తుంది. నార్మల్ లగ్జరీ అపార్ట్మెంట్స్ దగ్గర నుంచి luxury villas, gated community villas వరకు ఈ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయడం జరిగింది. ఎస్పెషలీ ఇండస్ వాళ్ళు ప్రతి ఒక్కటి లీగల్గా పర్ఫెక్ట్గా డాక్యుమెంట్ ఫాలో అవుతూ ఉంటారు. ఎస్పెషలీ ఈ ప్రాజెక్ట్కి హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్స్ కూడా ఉన్నాయి and all banks loan facilities కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కటి వాళ్ళు ఇన్ డీటెయిల్డ్గా డిజైన్ చేసి అండ్ కన్స్ట్రక్షన్ కూడా మంచి టెక్నాలజీ యూస్ చేసి థౌజండ్స్ ఆఫ్ హ్యాపీ ఫ్యామిలీస్ని అందించడం జరిగింది ఇండిస్. So third one project highlights గురించి. ఇండిసియా ప్రాస్పరా బిజినెస్ లివింగ్ పేరులోనే ఉంది, చాలా ప్రీమియంగా ఇవ్వబోతున్నారని. ఓవరాల్గా ఈ ప్రాజెక్ట్ 3.5 ఏకర్స్లో డెవలప్ చేస్తున్నారు అండ్ బోల్డంత ఓపెన్ స్పేస్ ఇస్తున్నారు. జస్ట్ 2 టవర్స్ మాత్రమే వస్తున్నాయి. ఒక్కొక్క టవర్లో 170 యూనిట్స్ మాత్రమే. ఓవరాల్గా 340 యూనిట్స్ అనమాట. 3 BHK and 4 BHK. 3 BHK 2400 square feet నుంచి 4 BHK 3400 square feet వరకు అవైలబుల్గా ఉన్నాయి. చాలా మందికి ప్రీమియంగా ఉండాలి, బట్ చాలా ఎక్కువ మంది ఉంటారు గేటెడ్ కమ్యూనిటీ అంటే ఒక మిత్ ఉంటుంది. 2 టవర్స్ కాబట్టి పాపులేషన్ ఏదైతే ఉందో less density of population and premium అని చెప్పాను కదా. Club house just for 340 యూనిట్స్కి వాళ్ళు 36,000 square feet club house ఇస్తున్నారు. రూఫ్ టాప్ స్విమ్మింగ్ పూల్ కావచ్చు, ఇండోర్ గేమ్స్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి ఉంది. అండ్ బయట ఓపెన్ స్పేస్లో మనకు greenery, landscapes, jogging tracks, walking tracks ఇలా ప్రతి ఒక్కటి ఇన్ డీటెయిల్డ్గా ఇవ్వడం జరిగింది. సో ఇంకేం చూస్తున్నారు? ప్రీమియంగా లగ్జరీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి విత్ లెస్ పాపులేషన్ డెన్సిటీతో and with premium amenities and ఫెసిలిటీస్తో in prime location and with wonderful construction company called ఇండస్తో అనుకుంటే డెఫినెట్లీ మియాపూర్లో ఉన్న ఇండసియా ప్రాస్పరాలో డెఫినెట్లీ ఫ్లాట్ కొనాల్సిందే. సో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తీసుకొని హరి అప్.